Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు నా ప్రియమైన బిడ్డవి, నీ అన్ని కోరికలు నెరవేరే కాలం ఇది, నువ్వు తప్పకుండా విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నేను నీ తండ్రిని బిడ్డ, నిన్ను కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈ ప్రపంచంలో జీవించడానికి ఎన్నిసార్లు నువ్వు ఎన్నోసార్లు నువ్వు ఇష్టపడకపోయినా కూడా నిన్ను చేరదీసి జీవించేలా చేసింది నేనే కదా. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా దక్కితే ముల్లోకాల సకల దేవతల ఆశీర్వాదం నీకు దక్కినట్టే. కష్టించి కృషించే కాలం వచ్చినా నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఒక్కరోజు కూడా ఎలాంటి ఆపద నీరసం అనేదే రాదు. నీ గట్టి పట్టుదలతో ఏదైనా సాధించగలవు. ఏదైనా సాధించగల పట్టుదల గల బిడ్డవు నువ్వు. ఎన్నో ఆలోచనలతో నువ్వు కృంగిపోయినా సరే ఎప్పుడూ నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. నన్ను తలుచుకుంటున్న నిన్ను ఎందుకు చేరతీయని చెప్పు, నీ చేయి ఎందుకు వదులుతాను చెప్పు. ఎన్నో కష్టాలు కన్నీరు వస్తూ ఉంటాయమ్మా. నీ జీవితాన్ని కూడా విసుగెత్తిపోయి ఉన్నావు. ఆఖరి సమయంలో కూడా అద్భుతాలను నా తండ్రి చూపుతాడేమో అని ఎదురు చూస్తున్నావు. కన్నీటి చెమ్మతో ఉండవద్దు తల్లి, నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను. ఇప్పుడు చెబుతున్నాను విను. ఖచ్చితంగా నీ అవసరాలన్నిటినీ, నీకు కావలసిన వాటిని నీకు ఇచ్చేందుకే, ఆ పనిని నేను పూర్తి చేసేందుకు నా పూర్తి ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను. ఆ సమయంలో నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే నీ పనులన్నీ సక్రమంగా అవుతాయి. ఆ కాలం ఎంతో దూరంలో కూడా లేదు బిడ్డ, చాలా త్వరలో రాబోతుంది. నువ్వు పడ్డ కష్టాలకు తీర్పు అనేది వచ్చేస్తుంది. నీకు కావలసింది నీ వాకిటి ముంగిట నిలబడుతుంది. నీకు కావలసిన దారి ఏర్పరిచాను. నువ్వు ఎటు వెళ్ళాలో నేను చూపిస్తాను ఆ దారిని. నువ్వు నా దగ్గర ఉంచిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఉందమ్మా. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన అన్ని ప్రార్థనలు నెరవేరబోతున్నాయి. ఒక్క క్షణం కూడా నన్ను మరవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా నీ చెయ్యి వదిలేదే లేదు. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టం, బాధ అన్నీ తీరే రోజు వచ్చేసింది. ఎండాకాలం వస్తుంది, వానాకాలం వస్తుంది, ఆ తర్వాత చలికాలం వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఎండాకాలం వస్తుంది. ఇలా కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నప్పుడు నీ జీవితానికి మార్పు ఉండదా చెప్పు? నీ బాబాని నేను అది సాధ్యమయ్యేలా చేస్తాను. అన్నీ మారుతాయి, మారుతాయని నువ్వు కూడా అర్థం చేసుకుంటావు. నీ జీవితంలో అలసిపోయిన సమయంలో నా భుజాన్ని ఇచ్చి నీకు అలసట తీర్చుకోమని ఆసరాగా ఇస్తాను. నీకు రాబోతున్న అన్ని చెడులను తొలగిస్తాను. నీ శోధన కాలం ముగిసిపోయిందని తెలుసుకో. ఎప్పుడు కూడా నువ్వు దిగులు పడనవసరమే లేదు. అతి త్వరలో నీ దగ్గరికి నేను వస్తున్నానమ్మా. నీ అన్ని ఆశలు, ప్రార్థనలు, కోరికలు తీర్చడానికే వస్తున్నాను. నీ జీవితంలో దిగులు, కష్టం ఏమీ తెలియకుండా మాయమై పారిపోయేలా చేస్తాను. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టం ఉండదు. వసంతకాలంలో చిగురిస్తుంది, తర్వాత ఎండాకాలంలో ఆకులు అన్నీ రాలిపోతాయి. అలాగే నీకు కష్టం వస్తుంది, మళ్ళీ వసంతకాలం లెక్క ఆనందం కూడా వస్తుంది. కాలం అనేది ఏదీ శాశ్వతం కాదు. మంచి చెడులు ఎలా అయితే ఉంటాయో నీ కష్టం దిగులు పోయే కాలం కూడా అలాగే వస్తుంది. నీ ప్రార్థనలు ఫలించే సమయం ఇప్పుడు వచ్చేసింది తల్లి. నువ్వు కోరిన వసంతకాలంలో నువ్వు అడుగుపెట్టబోతున్నావు. నువ్వు కోరింది నెరవేర్చే సమయం నేను ఆరంభించబోతున్నాను. నీ బాబాని నీతో ఉంటాను కదా, నీకు దిగులెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.